అందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ వైఎస్ బాబు, సంతాన సాఫల్యత నిపుణుని, fertility specialist, doctor Y S Babu trust clinic, Vijayawada మంది ఏప్రిల్ పదిహేను నుంచి జూన్ ఒకటి వరకు క్లోజ్ చేయడం జరిగిందండి. చాలామంది అడుగుతున్నారు ఎందుకు క్లోజ్ చేశారు సార్ అని. ప్రతి సంవత్సరం మనం సమ్మర్ సందర్భంగా క్లోజ్ చేస్తాం. సమ్మర్లో మనకు అనుకూలమైన సమయం కాదు కాబట్టి, మనది ఫెర్టిలిటీ హాస్పిటల్ కాబట్టి ఈ టైంలో మీరు అంత దూరాల నుంచి రావడం, మధ్యలో ఆ హీట్ వేవ్స్ వల్ల వడదెబ్బలు కొట్టి ఆరోగ్యాలు పాడు చేసుకోవడం, ఇవన్నీ ఇంతకుముందు చూసాం కాబట్టి మేము పేషెంట్ని రావద్దంటాం, తప్పనిసరి అయితే రమ్మని అంటాం. కానీ చాలామంది పిల్లలు పుట్టలేదనే బాధతో వచ్చేస్తూ ఉంటారు. వద్దన్నా కూడా మరి వాళ్ళు ఏదో ఒక రకంగా తిప్పలు పడి ఇబ్బందులు పడి వస్తూ ఉంటారు. అందుకనే మేమేం చేస్తున్నామంటే లేవు వద్దు రావద్దు అంటే వింటం లేదు కాబట్టి హాస్పిటల్ని క్లోజ్ చేసేస్తున్నాం. అలా ఏప్రిల్ పదిహేను నుంచి జూను ఒకటో తారీఖు వరకు హాస్పిటల్ క్లోజ్లో ఉంటుంది. తర్వాత నెక్స్ట్ వచ్చే క్వశ్చను, సార్ హాస్పిటల్ క్లోజ్ అయితే ఆల్రెడీ మేము మందులు వాడుతున్న వాళ్ళం బోల్డ్ మంది ఉన్నాం, మా ట్రీట్మెంట్ ఆగిపోతుంది కదా, ఇబ్బంది అవుతుంది కదా అన్నారు. అలా ఇబ్బంది జరగకూడదని మేము ఫిబ్రవరి మార్చి నుంచే మనం పేషెంట్లకి చెప్పుకుంటూ వస్తున్నాం. ఆల్రెడీ ట్రీట్మెంట్ ప్రాసెస్లో ఉన్న వాళ్ళకి ఏప్రిల్ మే నెల క్లోజ్లో ఉంటుందని చెప్పి మనం దానికి తగ్గట్టుగా వాళ్ళకి మెడిసిన్ అనేది అప్పుడే ఇచ్చేయడం జరిగింది. కోర్సు ప్రకారం మనకి రెండు నెలల క్రిములు, రెండు నెలల హార్మోన్లు అవి ఇవ్వడం జరిగింది. ఆ కోర్సు అయిపోయినట్లయితే ఏప్రిల్ నెల ముప్పైవ తారీఖు లోపు మీరు కొరియర్ తెప్పించుకోమని చెప్పడం జరిగింది. ఏప్రిల్ పదిహేను నుంచి ముప్పై వరకు కొరియర్లు అందుబాటులో ఉంటాయి. కొరియర్లు తెప్పించుకోవచ్చు, మెడిసిన్ కొరియరు తెప్పించుకోవచ్చు. మీరు ఏ ట్రీట్మెంట్ ప్రాసెస్లో ఉన్నారో ఆ మెడిసిన్ మీకు అయిపోతూ ఉండగానే, ఇంకా ఉండగానే మీరు ఈ ఏప్రిల్ ముప్పై లోపు నెక్స్ట్ కోర్సు మెడిసిన్ తెప్పించుకోవచ్చు. ఒకవేళ ఇలా తెప్పించుకుని మరి ఉన్నవాళ్ళు పర్లేదు, తెప్పించుకోకున్న వాళ్ళు ఇంకా టైం ఉంది, ఏప్రిల్ థర్టీయత్కి ఇంకా టైం ఉంది. ఇప్పుడైనా కూడా మీరు మన టెలికాలర్స్ నెంబర్స్తో సంప్రదించి తెచ్చుకోవచ్చు. మన టెలికాలర్ నెంబర్లు ఆల్మోస్ట్ అందరికీ తెలుసు. మూడు రకాల నెంబర్లు ఉంటాయి. రెండు నెంబర్లు అందరికీ తెలిసినవే యూట్యూబ్లో ఉంటాయి. ఇంకొక నెంబర్ మాత్రం మనం సపరేట్గా ఇక్కడ మన దగ్గరికి వచ్చినప్పుడు పేషెంట్లకి వాళ్ళ ప్రిస్క్రిప్షన్ పేపర్లో కింద డౌన్లో బాటంలో ఈ మూడు నెంబర్లు ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళు ఆ నెంబర్కి కాంటాక్ట్ చేసుకోవచ్చు. లేదా మిగతా రెండు నెంబర్లు seven nine double zero double two triple zero three, ఏడు తొమ్మిది సున్నా సున్నా రెండు రెండు సున్నా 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 మూడు ఈ నెంబర్కి కానీ, seven zero nine five three four six zero six three ఏడు సున్నా తొమ్మిది ఐదు మూడు నాలుగు ఆరు సున్నా ఆరు మూడు ఈ నెంబర్కి కానీ మీరు ఫోన్ చేసి మందులు తెప్పించుకోవచ్చు. ఉదయం పది నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఈ నెంబర్లు మీకు అందుబాటులో ఉంటాయి. ఇన్క్లూడింగ్ సండే మూడు వందల అరవై ఐదు రోజులు కూడా ఈ ఫోన్ నెంబర్లు మీకు అందుబాటులో ఉంటాయి. మన హాస్పిటల్ క్లోజ్ అయినా కూడా ఫోన్ నెంబర్లు, టెలికాలర్స్ అవైలబుల్గా మీకు అందుబాటులో ఉంటారు. మీకున్న ఇబ్బంది ఏమన్నా చెప్పినట్లయితే వాళ్ళు మందులు వాడే విధానం కానీ ఇలాంటివన్నీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. లేదు మీకు అర్థం కావట్లేదు అనుకుంటే వాళ్ళు మమ్మల్ని అడిగైనా మీకు తెలియజేస్తారు. ఎలాంటి ఇబ్బంది లేదు. కాబట్టి మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే సాధ్యమైనంత వరకు ఈ సమ్మర్లో హాస్పిటల్ చుట్టూతో కానీ బయటికి ఏదో కార్యక్రమానికి కానీ ఊరికి అన్నెసరిగా తిరక్కోకుండా ఇంటి పట్టున ఉన్నట్లయితే మరలాగా మనం చక్కగా ఈ వేసవికాలం వెళ్ళిపోగానే వర్షాకాలం వస్తుంది. ఈ వర్షాకాలం రాగానే మళ్ళీ వర్షాలు పడతాయి. వర్షాల్లో విత్తనాలు వేస్తే మొలిసే అవకాశాలు, మొక్కలు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఎండాకాలంలో విత్తనాలు వేసినా మాడి మసి అయిపోతూ ఉంటాయి. కాబట్టి మనం ఏం చేస్తామంటే వేసవి కాలంలో అనుకూలమైన సమయం కాదు కాబట్టి ఇక్కడ నిగ్రహించుకుని మరి వర్షాకాలంలో అనుకూలమైన సమయంలో మీరు ప్రయత్నించండి ప్రెగ్నెన్సీకి అని మేము చెప్తూ ఉంటాం. కాబట్టి ఆ రకంగా మీరు ఫాలోఅప్ అవ్వండి. కాబట్టి మీరు ఇంకా చేయాల్సింది ఏంటంటే భార్యాభర్తలు ఇద్దరూ కలవడం అనేది మీరు చేసుకోండి. మందులు అనేవి ఉంటే వాడుకోండి, లేకుంటే ఏప్రిల్ ముప్పై లోపల కొరియర్ తెప్పించుకోండి. ఇలా మీరు మీ ప్రయత్నం మీరు చేసుకోండి. మీకు సహకరించడానికి మా వాళ్ళు కూడా సిద్ధంగా ఉంటారు. ఇక నెక్స్ట్ సార్, మనం మందులు వాడుతున్నప్పుడు గర్భిణీ వస్తే ఏం చేయాలి? గర్భిణీ వస్తే ఎలాగండి? పర్లేదు, మీకు గర్భిణీ వచ్చింది అంటే ఇమీడియట్గా మీకు ప్రెగ్నెన్సీ పాజిటివ్ టెస్ట్లో వచ్చిందంటే మీరు ఇమీడియట్గా మన టెలికాలర్స్కి ఇన్ఫామ్ చేయండి. ఉదయం పది నుంచి సాయంత్రం ఐదు వరకు ఇన్ఫామ్ చేసినట్లయితే మీరు మన వాళ్ళు మీకు ఒక బ్లడ్ టెస్ట్, స్కానింగు చెప్తారు, సజెస్ట్ చేస్తారు. ఈ బ్లడ్ టెస్ట్, స్కానింగ్ అనేది మీరు అక్కడ దగ్గరలో ఉన్న ల్యాబ్లో కానీ లేదంటే స్కాన్ సెంటర్లో కానీ చేంజ్ చేసుకుని ఆ రిపోర్ట్స్ మాకు పెట్టినట్లయితే మేము ఆ రిపోర్ట్స్ను చూసి ప్రెగ్నెన్సీ కన్ఫామ్ అయిందా లేదా అనేది నిర్ధారణ చేస్తాం. ఒకవేళ ప్రెగ్నెన్సీ కన్ఫామ్ అయ్యింది అనుకుంటే మనం ఆటోమేటిక్గా మీకు కొన్ని రకాలైన మందులు వాడించాల్సి ఉంటుంది. ఎందుకనంటే ఇవి క్రిముల ద్వారా వచ్చిన గర్భిణీలు, హార్మోన్లు సరిచేయడం ద్వారా వచ్చిన గర్భిణీలు. ఇదే క్రిములు హార్మోన్లు మిమ్మల్ని ఇబ్బంది పెట్టి మళ్ళా బిడ్డను కూడా డ్యామేజ్ చేసి అబార్షన్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం వాటికి సంబంధించిన మెడిసిన్ అనేది మనం వెంటనే మార్చి ఇవ్వాల్సి ఉంటుంది. లేదంటే బిడ్డ నిలబడే అవకాశాలు తక్కువగా ఉంటాయి. అందుకే అబార్షన్లు అవ్వకోకుండా మనం మందులతో సపోర్ట్ చేస్తాం. ఫస్ట్ త్రీ మంత్స్ ప్రెగ్నెన్సీ వస్తే అబార్షన్ అయ్యే శాతం దాదాపు అరవై శాతం ఉంటుంది. కాబట్టి ఫస్ట్ మూడు నెలల నుంచి బిడ్డ నుంచి కాపాడుకోవాలి. తర్వాత రెండు నెలలు అవకరాలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ మంత్ల్లో అవకరాలు మరి డెవలప్మెంట్ లోపాలు వచ్చి బిడ్డలు నిలవకోకుండా పోయే అవకాశం ఇరవై శాతం ఉంటుంది. కాబట్టి ఇది ఒక అరవై, అది ఒక ఇరవై, ఎనభై శాతము ఐదు నెలల లోపలే బిడ్డ మనకి దక్కకోకుండా పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం ఈ ఎనభై శాతం రిస్క్ను తగ్గించుకోవాలంటే మనం వెంటనే సాధ్యమైనంత వరకు అదే క్రిముల నుంచి బిడ్డని కాపాడుకోవడానికి, హార్మోన్ల లోపంలో నుంచి బిడ్డని కాపాడుకోవడానికి మనం మందులు పెట్టి సపోర్ట్ చేసుకోవాలి. అలాంటి మందులు మనం ఇవ్వ ఇస్తాం కాబట్టి మీరు వచ్చి అవి తీసుకెళ్ళొచ్చు. చక్కగా భర్త రావచ్చు. ఈ టెస్టులు ఏమైతే కావాలో భార్యకి ఆ బ్లడ్ టెస్టులు, స్కాన్లు మేము ఎలాగూ చెప్పాము కాబట్టి వాట్సాప్లో మీకు ఇచ్చాము కాబట్టి ఆ రిపోర్ట్స్ మీరు మాకు పెట్టినప్పుడు కన్ఫర్మ్ చేశాం కాబట్టి అదే రిపోర్ట్స్ తీసుకొచ్చి భర్త వచ్చినట్లయితే ఆ రిపోర్ట్స్ను బట్టి వాళ్ళకి అవసరమైన మెడికేషన్ మేము భర్తకి అందించి పంపిస్తాం. భార్య అక్కడ దగ్గరలో ఉన్న డాక్టర్ గారితో ఫాలోఅప్ చేసుకుంటూ బీపీలు, బరువులు అలాంటివన్నీ చెక్ చేయించుకుంటూ మన మందులు అనేవి చక్కగా అక్కడ వాడుకోవచ్చు. మనం ఇచ్చిన ఇంజక్షన్లు అక్కడ దగ్గరలో ఉన్న ఆర్ఎంపీతో కానీ, సిస్టర్లతో కానీ, వాళ్ళ ఫ్యామిలీ డాక్టర్తో కానీ చేతికి చట్టకి చేయించుకుంటూ మనం చెప్పిన విధానంలో మందులు వాడుకోవాల్సి ఉంటుంది. అలాగే ట్యాబ్లెట్స్ కూడా బిడ్డ నిలబెట్టడానికి ఇస్తాం. ఆ బిడ్డ నిలబెట్టడానికి ఇచ్చిన ట్యాబ్లెట్స్ కూడా జాగ్రత్తగా వాడుకుంటూ ప్రెగ్నెన్సీలు నిలబెట్టుకోవాల్సి ఉంటుంది. ఇదంతా కూడా మనము ఈ సమ్మర్లో కూడా నిరాటంకంగా, అంటే ఎలాంటి అంతరాయం లేకోకుండా చక్కగా జరుగుతుంది. కాబట్టి దీని గురించి మీరు ఎవరు కూడా ఆందోళన చెందనక్కర్లేదు. ప్రెగ్నెన్సీ కన్ఫామ్ కాగానే మాకు ఇన్ఫామ్ చేసినట్లయితే తదుపరి ఏం చేయాలి అనేది మేము ఇన్ఫర్మేట్ చేస్తాం. మన ఫోన్ కాల్ ద్వారా మీకు అందుబాటులోనే ఉంటాం. సో ఇది ఇక ఈ టైంలో ఈ రెండు నెలలు కొంతమంది మందులు తీసుకెళ్ళకపోతే, మర్చిపోతే కొరియర్ పెట్టించుకోవడం, ఈ ఏప్రిల్ థర్టీయత్ లోపల కొరియర్ పెట్టించుకోవడానికి కూడా డబ్బులు లేక ఇబ్బంది అయ్యి ఆర్థిక పరిస్థితుల వల్ల మందులు తెప్పించుకోలేని పరిస్థితుల్లో ఉంటే అలాంటి వాళ్ళు ఏం చేయాలి? ఈ వేసవి కాలంలో మనం సరైన ఆహారం తీసుకుంటూ భార్యాభర్తలు అనురాగంగా ఉంటూ న్యాచురల్గా ట్రై చేసుకోండి అని చెప్తున్నాం.
అలాంటి వీడియోలు మన ఎక్కటి హబ్ ఎఫ్ ఫోర్ హబ్ అనే ఛానల్లో మనం దాదాపు నాలుగు వందల వీడియోలు పెట్టాం. ఈ నాలుగు వందల వీడియోల్ని మీరు చెక్ చేసుకుంటూ మరి వాటిని ఇంటి దగ్గర భర్త భార్య ఇద్దరు కలిసి వండుకుని చక్కగా భార్యాభర్త ప్రేమగా మరి వాటిని మరి తింటూ ఆస్వాదిస్తూ భార్యాభర్తలు ప్రేమగా కలిసి ఉంటే ఆ ప్రేమ ఫలమైన బిడ్డ మీకు తొందరగానే పుడుతుంది. అదే మనం చెప్పేది. సో సమ్మర్ అని చెప్పి మీరు దూరంగా ఉండనక్కర్లేదు. మీరు చక్కగా కలవండి, ప్రయత్నించండి. ప్రెగ్నెన్సీ వస్తే మాకు ఇంటిమేట్ చేయండి. అది నిలబెట్టడానికి మందులు మనం ఇమీడియట్గా అందిస్తాం. చెప్పాం కదా, మనం సమ్మర్లో కూడా మీకు ఇబ్బంది లేకుండా ప్రెగ్నెన్సీ వచ్చిన వాళ్ళకి మందులు అందే ఏర్పాటు చేయడానికి ప్రయత్నిస్తున్నాం. ఎందుకనంటే అలా చేయకపోవడం వల్ల కొన్ని సంవత్సరాలు మనం కొన్ని ఇబ్బందులు ఉండటం వల్ల అప్పుడు చేయకపోతే చాలామంది ప్రెగ్నెన్సీలు పోగొట్టుకుని అబార్షన్లు అయినాయి. ఎందుకంటే దగ్గరలో ఉన్న డాక్టర్లకి క్రిముల గురించి, హార్మోన్ల గురించి తెలియక వాళ్ళు ఆ మందులు సపోర్ట్ చేయక ప్రెగ్నెన్సీలు పోయిన పరిస్థితి వచ్చింది. అందుకోసమే మేము ఈ మార్గం చెప్తున్నాం. ఇక కొంతమంది అడిగే ప్రశ్న ఏంటంటే, సార్ మాకు మెడిసిన్ అనేది నాలుగు నెలల కోర్స్ అయిపోయింది, ఇప్పుడు ట్యూబుల్ టెస్టు వీర్యకణాలు పరీక్ష చేయించుకోమన్నారు, అనుకోకుండా ఈ టైంకి అయ్యింది, మరి మేమేం చేయాలి? వాళ్ళు ట్యూబుల్ టెస్టు వీర్యకణాల పరీక్ష అనేవి వాళ్ళు అక్కడ దగ్గరలో అయినా చేయించుకోవచ్చు. మీరు హెచ్సిజి అనేది హెచ్ఎస్జి అనే టెస్టు నెలొచ్చిన ఆరో రోజు, ఏడో రోజు, ఎనిమిదో రోజు, తొమ్మిదో రోజు అలా చేస్తారు. అక్కడ హాస్పిటల్లో చేయించుకుని అయినా సరే ఆ రిపోర్ట్స్ మాకు పెట్టచ్చు. లేదు అనుకుంటే మనం చేసే ఎస్ఎస్జి పెయిన్లెస్, నొప్పి ఉండదు. హెచ్ఎస్జి అనేది పెయిన్ ఉంటుంది, దాన్ని కొంతమంది భయపడతారు. మనం ఎస్ఎస్జి చేయించుకున్నట్లయితే వారికి పెయిన్ లేకోకుండా మనం చేస్తాం. ఈలోపు ట్రై చేయండి న్యాచురల్గా, రాకపోతే జూన్ నెలలో మనం ఎస్ఎస్జి చేసి వీర్యకణాల పరీక్ష చూసి దాన్ని బట్టి మనం సరిచేస్తాం. కాబట్టి ఈ రెండు నెలలు అనేది మీరు చక్కగా మందులు వాడుకోండి అని చెప్పి మేము చెప్తున్నాం. ఒకవేళ మందులు లేకపోతే న్యాచురల్గానే ట్రై చేస్తూ ఉండండి అనే చెప్తున్నాం. కాబట్టి ఈ రకంగా మీరు అర్థం చేసుకుని సహకరిస్తారని ఆశిస్తున్నాం. సమ్మర్లో మాత్రం వీలైనంత వరకు తిరుగుళ్ళు తగ్గించండి. పెళ్ళిళ్ళు, పేరెంటాలు తప్పకపోతే ముఖ్యమైనవైతేనే తిరగండి. సాధ్యమైనంత వరకు ఎండకి ఎక్కువ వెళ్ళకోకుండా, వడదెబ్బ కొట్టుకోకుండా చూసుకోండి. ఒకవేళ బయటికి వెళ్ళాల్సి వచ్చింది, ముఖ్యమైన పని తిరగాల్సి వచ్చింది అనుకుంటే లవ లవణాలు, విటమిన్స్ మరి అవన్నీ లోపించుకోకుండా సమయానుకూలంగా ఎక్కువ ద్రవాహారం తీసుకోండి. ద్రవ పదార్థాలు తీసుకుని, లవణాలు ఉన్న ద్రవ పదార్థాలు తీసుకోండి. నిమ్మ సోడా, షర్బత్తు, మజ్జిగ, కొబ్బరి నీళ్ళు, మంచినీళ్ళు ఇలాంటివి ఎక్కువగా తీసుకోవడం వల్ల మీరు సమ్మర్ వేడి నుంచి వచ్చే ఆ దుష్ఫలితాల నుంచి కాపాడుకోగలుగుతారు.
ఇదండి ఫ్రెండ్స్. మరి మనం తొందరలోనే ఒక లైవ్ చేద్దాం. మీ ఎప్పటికప్పుడు లైవ్ చేస్తూ మీకున్న డౌట్స్ను కూడా నేను క్లారిఫై చేయడానికి ప్రయత్నం చేస్తాను. లైవ్లోకి మీరు వస్తూ ఉంటే ఆ లైవ్ కూడా చేసి మనం క్లారిఫై చేద్దాం. కాబట్టి తొందరలోనే దాన్ని కూడా ప్లాన్ చేస్తాం. ఒక ఫిక్స్డ్ టైం లాగా మీకు ఇస్తే ఆ టైంలో మీరు వచ్చి చక్కగా మనకి మా డౌట్స్ అడిగి మీరు డౌట్స్ క్లారిఫై చేసుకోవడానికి కూడా వీలుగా ఉంటుందని ప్లాన్ చేస్తున్నాం. కాబట్టి మీరు ఎప్పటికప్పుడు మీతో టచ్లోనే ఉంటాం. పాత వాళ్ళు, మన దగ్గర వాడుతున్న వాళ్ళు ఇది ఫాలో అవుతూ ఉండండి. ఎక్కటి హబ్ అనే ఛానల్, ఎఫ్ ఫోర్ హబ్ అనే ఛానల్, ఈ రెండింటిని మీరు సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ బెల్ నొక్కినట్లయితే మనం ఎప్పుడు లైవ్లోకి వచ్చినా మీకు ఇంటిమేట్ చేస్తుంది, నోటిఫికేషన్ ఇస్తుంది. దాన్ని బట్టి మీరు మన లైవ్ని అందుకోవడానికి వీలవుతుంది. అది మనం చెప్తున్నాం. మిత్రులారా, ధన్యవాదాలు. మరలా త్వరలోనే మరిన్ని వివరాలతో మీకు కలవడానికి ప్రయత్నిస్తాను. ఇలాగ ఇప్పుడు ప్రస్తుతం అయితే ఏప్రిల్ పదిహేను నుంచి ముప్పై వరకు మీకు మెడిసిన్ కావాలనుకున్న వాళ్ళు కొరియర్ తెప్పించుకోండి. మన వాళ్ళు టెలికాలర్ నెంబర్లు నేను ఇందాక చెప్పిన నెంబర్లు seven zero nine five three four six zero six three, ఏడు వందల తొమ్మిది ఐదు వందల ముప్పై నాలుగు అరవై అరవై మూడు అనే నెంబర్కి కానీ, లేదా seven nine double zero double two triple zero three మీరు వాట్సాప్ కానీ ఫోన్ కాల్ కానీ చేసి వాళ్ళని సంప్రదించవచ్చు. మీకు వివరాలు తెలియజేస్తారు. ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఫోన్ కాల్స్ అందుబాటులో ఉంటారు. మీకు ఫోన్లో అందుబాటులో రాకుండా బిజీగా ఉన్నట్లయితే వాట్సాప్లో మెసేజ్ కానీ వాయిస్ మెసేజ్ కానీ పెట్టండి. వాళ్ళు సమయానుకూలంగా మళ్ళీ మీకు రిప్లై ఇవ్వడానికి ప్రయత్నం చేస్తారు. కాబట్టి ఇవన్నీ మీరు అర్థం చేసుకుని సహకరించండి. అతి తొందరలోనే మరలా మనం జూన్ నెల నుంచి, జూన్ ఒకటో తారీఖు నుంచి హాస్పిటల్ను ప్రారంభిస్తాం. ఈలోపు మీకు ఏ డౌట్ ఉన్నా, ఏ ప్రాబ్లం ఉన్నా మన నెంబర్లకి సంప్రదించినట్లయితే వాళ్ళు చెప్తారు. లేదు మన ఎక్కటి హబ్ ఛానల్లోనే లేదా ఎఫ్ ఫోర్ హబ్ ఛానల్లోనే కామెంట్ల రూపంలో పెట్టండి. మన వీడియో కింద కామెంట్ పెట్టినట్టయితే మీ డౌట్స్ క్లారిఫై చేయడానికి ప్రయత్నం చేస్తాం. కాబట్టి మీరు ఇవన్నీ అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. తొందరలోనే మళ్ళా మనం ఎప్పటికప్పుడు లైవ్లో కలుస్తూ, లైవ్లో మనం వీడియోలు చేసుకుంటూ మీ డౌట్స్ని ఎప్పటికప్పుడు క్లారిఫై చేయడానికి ప్రయత్నం చేస్తాను. ధన్యవాదాలు. Thank you very much.